తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
So I have a landline number of the Chief Secretary's office. I'm calling. Sir, నేను raghunandan rao, M L A Dubbaka అండి. Good afternoon sir. నాకు చీఫ్ సెక్రటరీ గారు అపాయింట్మెంట్ కావాలి సార్, మండే నుంచి వెన్స్డే మధ్యలో ఎప్పుడైనా.
సరే సార్, కాల్ ఓకే సార్, పెట్టి కాల్ బ్యాక్ చేస్తాం సార్ మేడం రాగానే.
కనెక్ట్ చేయగలుగుతారా? మేడం ఉన్నారా చైర్లో?
ఉన్నారు సార్.
కనెక్ట్ చేయగలుగుతారా?
ఒకసారి పిఎస్కి ఇస్తాను సార్, ఒక నిమిషం సార్.
హలో,
మేడం నమస్కారం, నేను raghunandan rao, ఎమ్మెల్యే దుబ్బాక.
నమస్కారం అండి.
ఎవరు మేడం మాట్లాడేది?
పిఎస్ మాట్లాడుతున్నానండి, సువర్చల.
మేడం, నాకు చీఫ్ సెక్రటరీ గారితో అపాయింట్మెంట్ కావాలమ్మా.
అలాగే సార్, ఇప్పుడు అడిగి చెప్తాను sir.
Will you call back on this number or shall I wait?
నేను చెప్తాను సార్, మీకే మీకు కాల్ బ్యాక్ చేస్తాను సార్ నేను.
ఈ నెంబర్కి చేస్తారమ్మా?
ఈ నెంబర్కి చేస్తాను సార్.
మండే నుంచి వెన్స్డే మధ్యలో వారు కన్వీనియంట్ ఎప్పుడు ఉంటే అప్పుడమ్మా.
Okay sir, in between Monday to Wednesday. Okay sir, okay.
లేదు రేపిస్తామన్నా వస్తాం మేడం.
అలాగేనండి, అడిగి చెప్తాను sir.
Thank you. I will wait for your call.
Okay okay, sure.
So as Somesh Kumar has resigned from Telangana cadre, I think he attended my call. I'm grateful to see. When he was the Chief Secretary of Telangana, he never attended my call for the uh, two years of period. Uh, no, I became an M L A with only twenty-four, twenty-five months. No? In my twenty-five months of service, he never attended my call. I'm very fortunate today that uh, at least he answered my call and said that I am Somesh Kumar. So, బహుశా ఈ ప్రెస్ మీట్ వాళ్ళంతా చూస్తున్నట్టున్నారన్న. So quickly they responded. Thank you.